శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని ముప్పై ఆరవ శ్లోకం ఇక్కడి నుంచి శంకర్ల వారు అద్భుతంగా మన యొక్క షట్ చక్రాలను వివరిస్తూ ఉన్నారు. ఈ షట్చక్రాలలో శివ శక్తులను ఎలా ధ్యానించాలో మన చేత భావిస్తూ ధ్యానింపజేస్తూ ఉన్నారు. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా యమారాధ్యన్ భక్త్యా రవిశశిశుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి బాలోకభువనే. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటి ద్యుతిధరం. ఆజ్ఞాచక్రమందు కోట్ల సంఖ్యలో సూర్యచంద్రుల కాంతిని ధరించినది అని. పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత. పరుడు అయిన శంభుదేవుడు, పరచిత పరయగు చిత్శక్తి చేత అంటే ఆయన యొక్క చిత్శక్తి చేత, పరిమిళిత పార్శ్వం కలిసి ఉన్న ఆ ద్వంద్వానికి నమస్కారం అంటున్నారు. పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత. పరుడు ఆయన యొక్క చిత్శక్తి అయిన పరచిత, ఆ ఇద్దరి యొక్క ద్వంద్వాన్ని కలిసి ఉన్న ఆ ఇద్దరికి నమస్కరిస్తున్నారు. యమ ఆరాధ్యన్ భక్త్యా, ఎవరైతే భక్తితో వారిని ఆరాధిస్తారో వారికి రవిశశి శుచీనామ విషయే సూర్యచంద్ర అగ్నులకు గోచరము కాని అంటే తెలియని ప్రకాశం, నిరాలోకే బాహ్య దృష్టికి చేరరానిది తెలియనిదై, ఆలోకే నిజమైన అంటే ఏకాంతమైన, బాహ్య దృష్టికి గోచరము కాని ఏకాంతమైన అంటే ఇది మానసికంగా ఎవరికి వారికే అనుభవ గోచరమయ్యే కాంతి. నివసతి నివసతి హి బాలోక భువనే వెన్నెలతో నిండియున్న జగత్తు ఎందు, ఏ జగత్తు అయితే సంపూర్ణంగా వెన్నెలతో నిండి ఉంటుందో, ప్రకాశంతో నిండి ఉంటుందో ఆ ప్రకాశం సూర్యచంద్రులకు సంబంధించిన ప్రకాశం కాదు. అలాంటి ప్రకాశంలో నివసించటమే గొప్ప విషయం. ఆ విషయం ఎవరికి సాధ్యమవుతుంది అంటే శివశక్తులను ఎవరైతే ఇలా ఆరాధిస్తారో, ధ్యానిస్తారో, ఎలా ఆరాధించాలి? ఆజ్ఞాచక్రమందు కోట్ల కొలది సూర్య చంద్రులతో సమానమైన కాంతితో వారిని ధ్యానించాలి. అప్పుడేమవుతుంది అంటే ఆ సాధకుడు వెన్నెల లోకంలో విహరిస్తాడు. ఈ వెన్నెల లోకం సహస్రదళ కమలం. ఇక్కడ సాయుధ్యాన్ని వివరిస్తూ ఉన్నారు. అమ్మా, ఏ సాధకుడైతే భక్తుడైతే భ్రూమధ్యంలో ఆజ్ఞాచక్రమున కోట్ల కొలది సూర్య చంద్ర కాంతులతో సమానమైన కాంతి గల మిమ్మల్ని శివశక్తులను ధ్యానిస్తారో వారు సూర్యచంద్రులకు అగోచరమైన అంటే శక్యము కాని చంద్రికామయమైన లోకమునందు నీ సాయుధ్యం పొందుతారు. అంటే ఇక్కడ చంద్రిక అంటే వెన్నెల అని. తవాజ్ఞాచక్రస్థం అన్నప్పుడు మామూలుగా మనం షట్చక్రాలను వివరించుకునేటప్పుడు కమలాలు చెప్పుకుంటూ వస్తాం కదా. మూలాధారంలో నాలుగు దళాల కమలమని, స్వాధిష్టానంలో ఆరు దళాల కమలమని, ఆ తర్వాత అనాహత మణిపూరం దశదళం, అనాహతం ద్వాదశ దళం, విశుద్ధి షోడశ దళంగా, ఆజ్ఞాచక్రం అంటే ద్విదళం, రెండు దళాల కమలంగా వివరించుకుంటాం. కానీ ఇక్కడ ఈ శ్లోక భావం ఏంటి అంటే శ్రీచక్రమునందలి శివచక్ర చతుష్టయం, శ్రీచక్రం నందలి శివచక్ర చతుష్టయంగా భావించాలి. అంటే శ్రీచక్రం అంటే తొమ్మిది చక్రాలతో ఉంటుంది. ఐదు శక్తి చక్రాలు, నాలుగు శివచక్రాలతో కూడుకుని ఉన్నది శ్రీచక్రం. ఆ శ్రీచక్రంలో ఉన్న నాలుగు శివచక్రాలని ఇక్కడ వాటి యొక్క సమూహాన్ని మనం ఇక్కడ ధ్యానం చేస్తాం. పరిమిళిత అన్న శబ్దాన్ని మనం ఇక్కడ అన్వయించుకోవాలి. శ్రీచక్రం అంటే శివయోర్వపుహు, శివశక్తుల యొక్క దేహం శ్రీచక్రం. అంటే శ్రీచక్రం శివశక్తులమయం, ఈ బ్రహ్మాండం శివశక్తులమయం, సకలము శివశక్తిమయం. అదే ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. ఆ శివశక్తులమయం అయిన శ్రీచక్రంలో శివచక్రాలు నాలుగు చక్రాలు ఉంటాయి. వాటిని ఇక్కడ మనం భావించాలి. ఆజ్ఞాచక్రం అంటే శివస్థానం కనుక ఆ శివస్థానంలో శ్రీచక్రంలో ఉన్న నాలుగు శివచక్రాలని ఇక్కడ మనం భావిస్తాం. శ్లోకాన్ని సకల దీర్ఘకాల వ్యాధులను నయం చేసేదిగా పెద్దలందరూ కూడా సూచిస్తారు మనకి. అయితే మనం ఆజ్ఞాచక్రంలో కాంతులను ధ్యానించాలి. కేవలం శ్లోకాన్ని పఠించడం కాకుండా ఆజ్ఞాచక్రంలో కళ్ళు మూసుకుని ఈ కాంతి కిరణాలను సూర్యుడి నుంచి వస్తున్న కిరణాలను, చంద్రుడి నుంచి వస్తున్న కిరణాలను ధ్యానించడం మొదలు పెడితే మెల్లిమెల్లిగా వాటిని ఇంతలింతలుగా పెంచుకుంటూ కోట్ల కొలది కిరణాలను మనం ధ్యానం చేయగలిగితే ఇది తప్పక సాధ్యమవుతుంది. ఇదే పెద్దల సూచన. శ్రీమాత్రే నమః.